తన కోసం ఇంటికి వచ్చిన సత్యాన్ని బయటికి గెంటేయబోయిన సంజయ్ చెంప పగలగొట్టి ఊహించని షాక్ ఇచ్చిన మౌనిక. ఇక సంజయ్ అయితే గుడికి వచ్చి గొడవ చేయడంతో బాలు అయితే సంజయ్ని చితక్కొడతాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ కూడా బాలునైతే ఆపుతారు. ఇక ప్రభావతి అయితే క్షమించండి బాబు, ఏదో పొరపాటు అయిపోయింది, ఈ కోపాన్ని మా మౌనిక మీద చూపించొద్దు, మీరిక్కడి నుంచి మౌనికని తీసుకువెళ్ళండి అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టను, నాకే ఇంత అవమానం చేస్తారా, ఇంటి అల్లుణ్ణని కూడా చూడకుండా నన్నే ఇంత దారుణంగా అవమానిస్తారా, ఊరుకోను అంటూ సంజయ్ అంటూ ఉంటాడు. ఇంతలో మౌనిక అయితే సరే పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ మౌనిక అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే సంజయ్ అయితే నన్ను చాలా మోసం చేస్తున్నావే, నువ్వు ఇంత మోసం చేస్తావనుకోలేదు, నన్ను ఇంత దారుణంగా మోసం చేస్తావంటూ బలవంతంగా ఇక మౌనికని ఇంటికైతే తీసుకుని వస్తాడు. ఇంతలో ఇక ప్రభావతి అయితే కోప్పడుతూ ఉంటుంది బాలు పైన. ఏందిరా ఇంటి అల్లుడి పైన చేయి చేసుకోవడం ఏంటి, అసలు నీకెంత ధైర్యం కొట్టడానికి అంటూ ప్రభావతి అయితే కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో సత్యం కూడా అడుగుతూ ఉంటాడు, ఏంటి అసలు ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, నిజంగా అక్కడ మౌనిక ఇబ్బంది పడుతుందా, మౌనిక బాధపడుతుందా అంటూ అనంగానే అప్పుడే ఇక బాలు అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక సత్యం వైపు అయితే చూస్తూ ఉంటాడు. ఏమీ లేదండి, వీడు కావాలనే మన కూతురు జీవితాన్ని నాశనం చేయడానికే చేస్తున్నాడు అనంగానే ఆపండి అత్తయ్య, నా భర్త మీద నింద వేస్తున్నారు కాబట్టి ఈరోజు నేను నిజాన్ని బయట పెడుతున్నాను. అసలు ఈ నిజం మీకు ఎప్పుడో చెప్పాలి, కానీ ఇంట్లో తెలిస్తే బాధపడతారని మౌనిక చెప్పొద్దంది కాబట్టి చెప్పలేదు. మామయ్య, అక్కడ మౌనిక అసలు ఒక రాక్షసుల చేతిలో ఇరుక్కున్నట్టే ఉంది తన జీవితం. తనని చిత్రహింసలో పెడుతున్నాడు వాడొక శాడిస్టు. పాపం మౌనిక చాలా ఓర్పుతో సహనంతో అక్కడ ఉంటుంది. ఈ పాటికి వేరే ఆడపిల్ల అయితే ఎప్పుడో విడాకులు ఇచ్చి వచ్చేసుండేది, కానీ తను ఎంత బాధపడినా మీకు ఆ విషయం తెలియకుండా చూసుకుంటుంది అంటూ ఇక మీనా అయితే చెప్పంగానే సత్యం ప్రభావతి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. చూసావా ఏం జరిగిందో చూసావా ప్రభా, నువ్వు ఆ రోజు కోటీశ్వర్లు కోటీశ్వర్లు అంటూ నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు. ఉన్నంతలో తెలిసిన వాళ్ళకి మంచి వాళ్ళకి ఇచ్చుకోవాలని చెప్తే నా మాట వినిపించుకోకుండా అమ్మాయి జీవితాన్ని నాశనం చేశావంటూ బాధపడుతూ ఉంటాడు సత్యం. ఇంతలో మౌనికనైతే ఇంటికి తీసుకువచ్చి సంజయ్ అయితే కొడుతూ ఉంటాడు.
ఆపండి అంటూ అనంగానే పద నిన్ను మీ ఇంటికాడే వదిలిపెట్టేస్తాను అంటూ సంజయ్ అయితే చెప్తూ ఉంటాడు. వద్దు, మీకు దండం పెడతాను, ఇంకెప్పుడు మీ ఇష్టం లేకుండా నేను మా పుట్టింటికి వెళ్ళను, నన్ను వదిలిపెట్టేయండి, నేను ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను అంటూ ఇక మౌనిక అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక తండ్రి సైగ చేయడంతో ఇక సంజయ్ అయితే నార్మల్ అవుతాడు. ఇక మౌనిక అయితే ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోగానే సాధించాను డాడీ, నా భార్య నాకు భయపడింది చూసావా, నీ కళ్ళ ముందే ఎంత విజయం సాధించాను అంటూ అనగానే అవునరా, ఇదే కోపాన్ని కంటిన్యూ చేయంటూ చెప్తూ ఉంటాడు నీలకంఠమైతే. అప్పుడే ఇక సంజయ్ తెల్లైతే ఏంటిది ఇంత రాక్షసులా ప్రవర్తిస్తున్నారు అనంగానే నీలకంఠమైతే చెయ్యెత్తుతాడు. చూడు, మళ్ళీ కోడలికి కొమ్ములు వచ్చేలా చేశావు అంటే మర్యాదగా ఉండదు. తను ఎప్పుడూ ఇలా బాధపడుతూ ఉండవలసిందే, తనెప్పుడూ కూడా ఇక్కడే ఇలా పడుండవలసిందే అంటూ చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక సత్యమైతే మౌనికకు ఫోన్ చేసి నిజం తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మౌనిక ఫోన్కి అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు సత్యం. ఇక ఇంతలో సంజయ్ అయితే ఫోన్ తీసి, చూడు, ఈ రోజు నుంచి నీ పుట్టింటి వాళ్ళకి నీకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు ఈ ఫోన్ మాట్లాడడానికి వీల్లేదు, ఈ రోజు నుంచి నీకు నీ పుట్టింటికి సంబంధం తెగిపోయింది అంటూ ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ చేయడంతో సత్యం అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నిజమే, మీనా చెప్పినట్టు అక్కడ మౌనికని ఏదో ఇబ్బంది పెడుతున్నారు, నా కూతురు జీవితం సర్వనాశనమైపోయింది, ఆ రాక్షసుల చేతిలో నా కూతురు ఎంత నరకం అనుభవిస్తుందో అంటూ సత్యమైతే బాధపడుతూ ఉంటాడు. ఒక్కగానొక్క కూతురు, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఉన్నంతలో దానికి ఏ లోటు లేకుండా బంగారు బొమ్మని చూసుకున్నట్టు చూసుకున్నాను. అలాంటి నా కూతురు ఈరోజు అంత బాధపడుతూ ఉంటే ఎలా సహించగలను, మనం వెళ్దాం ప్రభా అంటూ సత్యమైతే చెప్తూ ఉంటాడు. ఇక మౌనికైతే చాలా బాధపడుతూ ఉంటుంది. నన్ను క్షమించండి నాన్న, పుట్టింట్లో ఉన్నంతకాలం ఎంతో సంతోషంగా ఉన్నాను, ఈ ఇంటికి వచ్చిన తర్వాత నరకం అంటే ఏంటో కనిపిస్తుంది, ఇదంతా నా దురదృష్టం అంటూ బాధపడుతూ ఉంటుంది మౌనిక. ఇక సంజయ్ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇది ఇలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది, ఎప్పటికీ ఇది ఇలాగే ఉండాలి, దీనికి ఎప్పటికీ సంతోషం అన్నది ఉండకూడదు. ఆ బాలుగాడు బాధపడాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ ఈ మౌనిక కన్నీళ్లు పెట్టుకోవలసిందే. అది చూసి ఆ బాలుగాడి కంట్లో కన్నీరు కాదు నెత్తురు చుక్కలు రావాలి అంటూ అనుకుంటూ ఉంటాడు సంజయ్ అయితే. ఇంతలో అప్పుడే ప్రభావతి సత్యం ఇద్దరూ కూడా ఇంట్లో ఎవరికి చెప్పకుండా మౌనిక గురించి అయితే వస్తారు. ఇక వాళ్ళు రావడం చూసిన నీలకంఠమైతే ఇదేంటి మీరు ఇలా వచ్చారేంటి అంటూ అడుగుతూ ఉంటాడు. బావగారు అది నా కూతుర్ని ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చాను అంటూ అనంగానే అప్పుడే సంజయ్ అయితే అదేంటి ఇంతకు ముందే కదా గుడిలో కలుసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చేసి ఇంటి దగ్గర కూడా కలుసుకుని మాట్లాడి నా భార్యని నాకు దూరం చెయ్యాలి అనుకుంటున్నారా, మీరు ఎందుకు వచ్చారు, వెళ్ళిపోండి అంటూ అనంగానే అప్పుడే మౌనికైతే బయటకు వస్తుంది. నాన్న అమ్మ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఇక సంజయ్ అయితే ఏంటి ఇందాకే నీకు చెప్పాను కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, ఈ రోజుతో నీకు నీ పుట్టింటికి సంబంధం తెగిపోయింది అని, మరి ఎలా వెళ్తున్నావు అంటూ సంజయ్ అనంగానే అది కాదండి, వాళ్ళు నా కోసం ఇంటి దాకా వచ్చినప్పుడు మాట్లాడకుండా ఎలా ఉండమంటారు అంటూ అనంగానే అమ్మా మౌనిక నువ్వేమీ బాధపడకమ్మా, బాబు నువ్వు నా కూతుర్ని ఇలా ఇబ్బంది పెట్టడం నేను సహించలేకపోతున్నాను, నా కూతుర్ని ఎంతో అల్లారు ముద్దగా పెంచుకున్నాను, దానిని నువ్వు ఇష్టం వచ్చినట్టు ఇబ్బంది పెడుతూ ఉంటే నేను ఎలా సహించగలను అంటూ ఇక సత్యం అనంగానే సహించకపోతే ఏం చేస్తారు, అయినా మీరు ఇంటికి రావడానికి వీల్లేదు, ఇక్కడి నుంచి బయటికి పోండి అంటూ సంజయ్ అయితే సత్యాన్ని బయటికి గెంటైపోతూ ఉండంగా అప్పుడే కోపంగా మౌనికైతే సంజయ్ చెంపైతే పగలగొడుతుంది. నా కన్న తండ్రిని నా కళ్ళ ముందే బయటికి గెంటేయాలని చూస్తావా? ఇంతకాలం ఎందుకు ఓర్చుకున్నానో తెలుసా? నా జీవితం ఇలా ఉందని నా పుట్టింటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎక్కడ బాధపడతారో, ముఖ్యంగా నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఈ విషయం తెలిస్తే ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని ఇన్ని రోజులు ఓర్చుకున్నాను. కానీ ఎవరికైతే నిజం తెలియకూడదు అనుకున్నానో వాళ్ళకే నిజం తెలిసిపోయిన తర్వాత నేను ఇక్కడ ఉండవలసిన అవసరం లేదు, నీలాంటి రాక్షసుడితో బతికే కన్నా నాకు భర్తే లేడు అనుకుని ఎప్పుడో చచ్చిపోయాడనుకుని భరించడం బ్రతకడం నాకు చాలా ఆనందంగా ఉంటుంది, నేను ఇక్కడ ఉండదలుచుకోలేదు అంటూ అనంగానే ఎక్కడికే వెళ్ళేది, నేను కట్టిన తాళి మెడలో ఉండగా ఎలా నువ్వు వెళ్ళిపోతావు అంటూ అనంగానే అప్పుడే మౌనికైతే తన మెడలో ఉన్న తాళైతే తెంపేస్తుంది. ఈ తాళి నా మెడలో ఉన్నంతసేపు నువ్వు నా భర్తవి, నా భర్త లేడు అనుకున్నప్పుడు నాకు ఈ తాళితో అవసరమేముంది, నువ్వు కట్టిన తాళి నాకు అవసరం లేదు అంటూ మౌనికైతే తన మెడలో ఉన్న తాళి తెంపేసి సంజయ్ మొహాన్ అయితే ఇసురు కొడుతుంది. నీలాంటి రాక్షసుడితో ఏ ఆడపిల్ల కాపురం చెయ్యాలి అనుకోదు. ప్రతి ఆడపిల్ల పెళ్ళైన తర్వాత ఎన్నో ఆశలతో అత్తారింట్లో అడుగు పెడుతుంది. అప్పటి వరకు ఎంతో సంతోషంగా పెరిగిన పుట్టింటిని అందరినీ కూడా వదిలేసి వచ్చిన ఆడపిల్లని ఎంతో ప్రేమగా చూసుకోవడం మానేసి ఇలా రాక్షసుల్లా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆడపిల్ల జీవితం ఏమైపోవాలి? ఇప్పటికైనా మారండి అంటూ మౌనికైతే ఇక సంజయ్కి కోపంగా చెప్పి సత్యాన్ని ప్రభావతిని తీసుకుని బయటకైతే వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.